ఈరోజు కూడా ఉదయాన్నే లేచి ప్రభు దగ్గర కూర్చొని ఏడ్చుకున్నా. నేను చాలా ఏడ్చుకున్నా. యేసయ్యా, రాత్రి పగలు నీ సేవలోనే ఉంటున్నాను, క్షణం తీరిక దొరకట్లేదు ప్రభువా. పైపెచ్చి ఈ మధ్య ఇంకా బిజీ అయిపోయాను సేవలో. రాత్రి నిద్రపోయేసరికి 1-2 అవుతుంది. మనసారా నీతో గడుపుకొని ఎన్ని రోజులైందో ప్రభువా. మనసు బాధగా ఉంది యేసయ్యా, దిగులుగా ఉంది ప్రభువా, తృప్తి లేదు నాయన. నాకు ఈ సేవ వద్దు, ఈ పరిచర్య వద్దు, నాకు నువ్వు కావాలి ప్రభువా, నీ పాద సన్నిధి కావాలి యేసయ్యా. చాలా రోజులైపోయినట్టుంది ప్రభువా. మనసంతా ఏదో ఒక భయంగా, ఏదో ఒక గుబులు, ఒక ఆవేదన, ఒక తెలియని అశాంతి. ఏం ప్రార్థన చేయలే ఈరోజు, నేను ఉన్నది చెప్తున్నాగా. 7 అంశాల ప్రార్థన ఏం చేయలే. కూర్చొని రా ప్రభువా, కాసేపు నీతో గడపాలి, నువ్వు రా నా దగ్గరికి, వేరే అంశాలు ఏమొద్దు, సేవ పరిచర్య ఆత్మలు నాకేమొద్దు ప్రభువా, నాకు నువ్వు కావాలని కూర్చొని యేసయ్య దగ్గర కూర్చుంటే గత వారం రోజుల నుండి ఒక పెద్ద బరువు మోస్తున్నట్టుంది నాకు. కానీ రోజు సేవలోనే ఉన్నాను నేను. లెగిస్తే ఎప్పుడు దేవుడి మాటలే, దేవుడి పాటలే, దేవుడు తప్ప ఇంకో పిచ్చి లేదు. ఏదో ఒక బండ మోస్తున్నట్టుంది నాకు గత వారం రోజులుగా. మనసంతా భారం అయిపోయింది. ఈరోజు ఉదయాన్నే కూర్చొని రా ప్రభువా అంటే నా యేసయ్య, నా తండ్రి నా దగ్గరకు వచ్చాడండి, నన్ను కౌగిలించుకున్నాడండి, నన్ను ముద్దు పెట్టుకున్నాడండి. చూడండి, నిమిషాల్లో తేలికైపోయింది నా హృదయం. చాలా పీస్ఫుల్ మైండ్ వచ్చేసింది. ఆ నెమ్మది దేంట్లో దొరికిద్దండి? ఆ తృప్తి దేంట్లో కలిగిద్ది మీరు చెప్పండి? నేను బోలెడన్ని సినిమాలు చూసినవాడిని. ఆట లేనిది పూట గడవదు. ఉదయం ఒక సినిమా, మధ్యాహ్నం ఒక సినిమా, సాయంత్రం ఒక సినిమా. సినిమా హాల్కి పోతే ఈ సినిమా హాల్ నుండి ఇంకో సినిమా హాల్కి, అక్కడ నుండి ఇంకొక సినిమా హాల్కి. సాయంత్రం రాగానే ఏ సినిమా వచ్చింది ఇంకా తృప్తి ఉండదు. ఇంకా డైరెక్టర్లు ఏంటి మంచి మంచి ట్విస్టులతో కూడిన సినిమాలు తీయరు. ఏం లేదు, కాసేపు ఆ సినిమా పెట్టుకున్నాం అనుకోండి, మన బాధలు మనం మర్చిపోతాం, మైండ్ కాస్త డైవర్ట్ అయ్యిద్ది. ఆ 3 గంటల సేపు అదో తెలియని ప్రశాంతత. మళ్ళా తర్వాత మరలా అదే పిచ్చి పిచ్చిగా సినిమాలు చూసినోడిని, పిచ్చి ఆటలు ఆడినోడిని నేను. క్రికెట్ అంటే పిచ్చి నాకు. 10th class exam జరిగేటప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్లో కూడా 9ంటికి ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పటికి ఉదయాన్నే పెట్టుకున్న మ్యాచ్ 5 గంటలకు వేకుజాము క్రికెట్ మ్యాచ్. ఏంటిది అది?
మనం వేకుజాం ప్రార్థనలు పెట్టుకుంటామే, మాది వేకుజాం క్రికెట్ మ్యాచ్. అది 9ంటికి ఫైనల్ ఎగ్జామ్స్ అండి, 10th class. 9ంటికి ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోవాలి, 5ంటికల్లా మ్యాచ్ పెట్టుకొని అంత పిచ్చి. పోతే పోయాం, ఫెయిల్ అయితే అయ్యాం, తర్వాత సప్లిమెంటరీ రాసుకుందాంలే. పిచ్చి, ఆటలంటే పిచ్చి, సినిమాలంటే పిచ్చి, లోకం అంటే బో పిచ్చి. కానీ దేంట్లో లేని ఆనందం, దేంట్లో లేని ఓ సంతోషం, ఒక తృప్తి అండి. హాయిగా నిద్రపోగలుగుతాం. అది దేవుని సన్నిధిలో తప్ప మనకెక్కడ దొరకదు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. మీకు కూడా బాగా మనసు భారమైందనుకో, మనసు చికాకుగా ఉందనుకో, ఫోన్ ఓ పక్కన పెట్టు, ఇంటి నుండి బయటికి రా, మందిరంలో కూర్చో, నీ సృష్టికర్తను ఒకసారి నువ్వు గుర్తు చేసుకో. నిమిషాల్లో, పెద్ద టైం కూడా కాదు, నిమిషాల్లోనే సైతాను గాడిని హృదయంలో పెట్టిన ఆ చెత్తంతా, ఆ చీకటంతా, లైట్ వేస్తే చీకటంతా పక్కకు పోయినట్టు నిమిషాల్లోనే నీ హృదయం తేలికైపోద్ది. నిజం నేను అనుభవించి అనుభవపూర్వకంగా చెబుతున్న మాటలు ఇవి. మనసును నిమ్మలపరచడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమైపోయి యేసయ్యా నీ ఒడిలోనే నాకు నెమ్మది అని ఈరోజు ఆయన సన్నిధిని వెతుక్కుంటున్నాను. కనుక మొదటిగా చెప్పేది ఏంటంటే, దేవుని సన్నిధిలో సంపూర్ణ, నా సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు నా కుడి చేతిలో. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము అని అంటే బయట సంపూర్ణ సంతోషం దొరకదు నీకు. నీ మనసుకు కావలసిన సంపూర్ణ ఆనందం దొరకదు. చెప్పాలంటే హాఫ్ మీల్సే కానీ ఫుల్ మీల్స్ కాదు అది. ఏంటి? హాఫ్ మీల్సే, కడుపు నిండదు. ఏసై దగ్గరికి రా, సినిమాలు చూసి కళ్ళు బాగొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏసై దగ్గరికి రా, మందు తాగి లివర్ పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. అది ఇచ్చే ఆనందం కోసం లివర్లు పాడైపోతాయి. సిగరెట్లు తాగి ఆనందపడాల్సిన అవసరం లేదు, ఊపిరితిత్తులు జడగొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏసయ్య ఇచ్చే ఆనందం ఆరోగ్యాన్ని కలగజేస్తుంది మనకి. హల్లెలూయా. ఏసయ్య ఇచ్చే ఆనందం మనల్ని బాగు చేస్తుంది, బలవంతుల్ని చేస్తుంది. యెహోవానందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు, లోకంలో ఆనందించుట వలన మీరు బలహీనపడుదురు. ఇంక ఎంత చెప్పుకున్నా దేవుని సన్నిధి గురించి, ఆయన ప్రేమ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆ స్టార్టింగ్ రోజుల్లో శాలేమన్న దేవునితో గడపాలి, దేవుడితో గడపాలి అంటుండేవాడు. ఇలానే మాకు సెలవులు వచ్చినాయండి. ఒకరోజు అన్న రోజు ఏకాంత ప్రార్థనకి చెరువు దగ్గరికి వెళ్ళేవాడు. వెళ్తా వెళ్తా ఓ రోజు నన్ను, అజయ్ తమ్ముణ్ణి, పవన్ పాస్టర్ గారిని, హేమంత్ పాస్టర్ గారిని, మా నలుగురిని అప్పుడు పాతది చిన్నది ఎవరో ఒక స్కూటీ ఇస్తే ఆ స్కూటీ మీద ఎక్కించుకొని మంచినీళ్ళ చెరువుకి తీసుకెళ్ళాడు.
అరే నేను రోజు ప్రార్థనకి వెళ్ళే స్థలానికి మిమ్మల్ని తీసుకెళ్తా వస్తారా అని అడిగాడు. ఏమేమి ఉంటాయని అడిగాం. మంచినీళ్ళ చెరువు ఉంటుందిరా, పెద్ద చెరువు, చుట్టూ గట్టు ఉంటుంది, చేపలు కూడా ఉంటాయిరా అక్కడ, పచ్చని చెట్లు, సూపర్ ఉంటుంది అన్నాడు. మనకు అడ్వెంచర్ అంటే బాగా ఇష్టం. వెళ్దాం బండి అని ఎగురెగురుకుంటా బండి ఎక్కాం. తీసుకుని పోయాడు. చూసాం, కాసేపు చెరువు దగ్గర ఉన్నాం, ఆ నీళ్ళ దగ్గర కాసేపు ఆడుకున్నాం. తర్వాత అన్న పోయి ఒక దగ్గర మోకాలు వేసాడు. ఆయన అంటే దేవుడితో అనుబంధం కలిగి ఉన్నాడు, దేవునిలో ఆ ప్రేమ మాధుర్యం తెలుసుకున్నాడు కాబట్టి మోకరించాడు. మాకు బోరు కొట్టిందండి. అటు పక్కేమో అన్న మోకాళ్ళ మీద ఉండి ఆయన పరవశించి ప్రార్థన చేస్తుంటే మాకు బోరు కొడుతుంది, ఇసుగు పుడుతుంది. నమ్మకంగా తెచ్చి ఏదో ఇక్కడ టూరిజం పాయింట్ లాగా మమ్మల్ని ఇక్కడికి తెచ్చాడు. ఆయన ఏమో మోకరించి మోకాళ్ళ మీదకి వెళ్ళాడు. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి మేము? ఎండుగడ్డి తప్ప ఏం లేదు, ఆడుకుందామంటే కూడా ఏమి లేదు. ఆ రోజు తీసుకెళ్తే మాకు ఇసుగు పుట్టింది. రెండోసారి ఎరా వెళ్దామా చెరువు కంటే మేము రాము, మీరు పోండి. కానీ ఇప్పుడు ఏమైందో తెలుసా? ఇప్పుడు అన్న మమ్మల్ని పిలవకుండానే ఉదయాన్నే 3 గంటలకల్లా లేచి ఏకాంతంగా చెరువుకు వెళ్ళి, పాములు ఉంటాయో మాకు తెలియదు, తేళ్ళు ఉంటాయో మాకు తెలియదు, ఏమైనా పర్వాలేదు, చీకటికి 3 గంటలకల్లా లేచి వాముగడ్డ ఉంటుంది చూడండి, ఈ రెల్లుగడ్డి, ఆ రెల్లుగడ్డిలో పడి 3 గంటలకి పేట నుండి 5 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఆ ఎండుగడ్డిలో మోకరించి చేతులు ప్రార్థన చేస్తుంటే ఉంది చూడండి, అది భూలోకమో పరలోకమో అర్థం కాల మాకు. అప్పుడు అనిపించింది, ఆహా ఎందుకా శాలేమన్న ఈ విధంగా ఏకాంత ప్రార్థనకి వెళ్తున్నాడు. చిన్నతనంలో ఆ రుచి తెలియదు, చిన్నతనంలో ఆ రుచి తెలియక విసుగొచ్చింది, విసుగు అనిపించింది, రమ్మంటే వెళ్ళబుద్ధి గల. కానీ తర్వాత ఇప్పుడండి రాత్రులు గడుపుతున్నాం. ఒక్కొక్కసారి కుటుంబాన్ని, భార్యా బిడ్డల్ని విడిచిపెట్టి బట్టలు సర్దుకొని 3 రోజులు వెళ్ళిపోతే ఆ రాజాపేట గ్రౌండ్లో చిన్న గుడిసె ఉంది, అక్కడే స్నానాలు, అక్కడే ప్రార్థన, భోజనం ఏమీ లేదు. కొంతమంది కనిపిస్తుంది గంటలు గంటలు ప్రార్థన చేయాలంటే ఎలా కుదిరిద్ది అనిపించిద్ది కదా. రుచి తెలియని వాడికి అంతే. టేస్ట్ తెలిసినోడు ఇంత తింటాడు కడుపు నిండా, దాని రుచి ఏందో అర్థం కానాడు, నాకు వద్దులే అంటాడు. ఒక్కసారి రుచి తగిలిందనుకో ఫుల్ మిల్స్ పీకల దాకా తొక్కేస్తాం కదా. మీరు కూడా అలవాటు చేసుకోండి.